నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ మంత్రి, నగరి మాజీ ఎమ్మెల్యే రోజా. ఈవిడ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే నోరేసుకొని పడిపోవడంలో నెంబర్ వన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంటే తన పార్టీ అధ్యక్షుడి జోలికి ఎవరొచ్చినా సరే, అది సద్విమర్శ అవనివ్వండి, రాజకీయ విమర్శ అవనివ్వండి, లేదా పర్సనల్ అటాక్ అవనివ్వండి, ఏదైనా సరే ఆవిడ ఒక ముళ్ళ కంచెలాగా ఉంటారు ఆయన చుట్టూ. ఎవరు మాట అన్నా సరే వాళ్ళ మీద అమాంతం నోరేసుకుని పడిపోతారు. ఇక అంటే చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఆవిడ ఎలాంటి భాష వాడారు అని చెప్పేసి గతంలో మనం అనేక వీడియోలు చూసాం. ఆవిడ భాషకు సంబంధించి ఆడవాళ్ళు కూడా చేదరించుకునే తరహాలో ఉంటుంది, జుగుప్సాకరమైన లాంగ్వేజ్ని వాడతారు. అదేంటి అలా ఎందుకు మాట్లాడారు అంటే మా చిత్తూరులో ఇట్టే మాట్లాడతారు అని చెప్పేసి ఆవిడ సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు. సరే, చిత్తూరులో మాట్లాడారు, మరి చిత్తూరు భాష ఓకే అంటే మరి శ్రీకాకుళంలో మరి మరో భాష మాట్లాడతారు, మరో స్లాంగ్ ఉంటుంది, మరో రకమైన మాటలు ఉంటాయి అక్కడ. అవన్నీ తీసుకొచ్చి పత్రికల ముందు రాజకీయాలలో మాట్లాడుకోవటం సమంజసం కాదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని అంతర్గతంగా కొంతమంది మహిళా నేతలు కూడా మాట్లాడుకున్న సందర్భం ఉంది. కానీ వాళ్ళు మాత్రం మీడియాకు వచ్చి మా మీడియా ముందుకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే రోజా నోటికి జడిసి, రోజా నోరు అంత భయంకరంగా ఉంటుంది కాబట్టి. పైగా ఆవిడకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. సో అందుకని ఆవిడ ఏ విధంగా కక్ష సాధిస్తుందో మన మీద అని చెప్పేసి కొంతమంది భయపడుతున్న సందర్భం కూడా ఉంది. అయితే ప్రస్తుతం రోజా పూర్తిగా నగరి మీద పట్టు కోల్పోతున్నారు అనే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ చెన్నైకి యూటర్న్ తీసుకొని అక్కడ సినిమాల మీద ఫోకస్ పెట్టారట. ప్రస్తుతం నెల్సన్ పాండియనో సెల్వన్ పాండియనో ఏదో సినిమా వస్తుంది ఆవిడకి సంబంధించి, ఆవిడ అందులో ఒక కీ రోల్ ప్లే చేశారు అని చెప్పేసి తెలుస్తోంది. సో దానికి సంబంధించి ఈ మధ్య గ్లింప్స్ కూడా విడుదల చేశారు. వృద్ధ మహిళ పాత్రలో ఆవిడ ఒక రోల్ ప్లే చేశారు అని చెప్పేసి కూడా అంటున్నారు. సో అయితే అదంతా పక్కన పెడితే కనుక, సినిమాలకు సంబంధించి పక్కన పెడితే, ప్రస్తుతం అయితే ఆవిడకి నగరిలో కోలుకోలేని దెబ్బ తగులుతోంది అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ సినిమాలు, టీవీ షోలు చేసుకుంటూ ఆవిడ బిజీగా ఉంటున్నారు. పైగా పార్టీలోని కార్యకర్తలని, నాయకులని పట్టించుకోవటం లేదంటున్నారు. ఈవిడ సినిమా ఆర్టిస్ట్ అవ్వటం, పైగా వైసీపీలో ఈవిడికి బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉండటం వల్ల దిగువ శ్రేణి నాయకులు అసలు ఆవిడ కంటికి కూడా కనిపించటం లేదట. అంటే కంటికి కనిపించకపోవడం అంటే ఆవిడకి సైట్ వచ్చిందని అనుకోవద్దు. అది ఎలా అంటే ఆవిడ అస ఆవిడ అసలు ఆ దిగువ శ్రేణి నాయకులు, వైసీపీలోని క్రింది స్థాయి నాయకుల్ని అసలు మనుషుల్లాగా కూడా చూడటం లేదు. వాళ్ళు నా దగ్గరికి రావడం ఏంటి, అసలు నాతో మాట్లాడడం ఏంటి, నాకన్నా క్రింది స్థాయిలో నాయకులు ఉన్నారు కదా, ఈ పార్టీని మెయింటైన్ చేసేవాళ్ళు, అంటే నా అన్నలు ఉన్నారు, లేకపోతే నా అనుచరులు ఉన్నారు, వాళ్ళు చాలు నా దాకా రావాలా ఏంటి అనే విధంగా అసలు వాళ్ళకి అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వటం లేదు అని చెప్పేసి నగరిలో ఒక టాక్ కూడా ఉంది.
కాబట్టి నగరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే ఓట్లు తగ్గడం కానివ్వండి, లేకపోతే గత ఎన్నికల్లో భారీ పరాజయం, అంటే దాదాపుగా నలభై ఐదు వేల ఓట్లు, అంటే నలభై రెండు నుంచి నలభై ఐదు వేల ఓట్ల తేడాతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన పరాభవాన్ని చవిచూడటంలో కానివ్వండి, రోజా వైఫల్యాలే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి. ఎందుకంటే రోజాకి అక్కడ స్థానిక నేతలతోటి అస్సలు సరిపడ్డం లేదు అని చెప్పేసి కూడా అంటున్నారు. ఉదాహరణకి కేజే శాంతి వ్యవహారమే తీసుకోవచ్చు. గతంలో ఏకంగా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆవిడని ఈవిడని కలిపే ప్రయత్నం చేశారు, వాళ్ళిద్దరి చేతులు కలిపే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా కూడా రోజా వెనక్కి తగ్గలేదు, తన చేయి లాగేసుకున్నారు. అంటే ఒక హీరోయిన్ని, స్టార్ హీరోయిన్ని వంద సినిమాలు చేశాను నేను, ఆఫ్టర్ ఆల్ ఒక క్రింది స్థాయి లీడర్ తోటి, అంటే ఒక ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థాయి లీడర్లతోటి, లేకపోతే నియోజకవర్గ స్థాయి లీడర్లతోటి నేను చేయగలపడం ఏంటి, అసలు నేను స్టేట్ లెవెల్ లీడర్ని కదా అని చెప్పేసి ఆవిడ ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆవిడకి కొంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు, స్టార్ క్యాంపెయినర్ కాబట్టి, సినిమాలకి సంబంధించి ఫేమ్ ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆవిడకి కొంత ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. ఆ పైగా ఈవిడ అంటే విపరీతమైన తిట్లు, విపరీతమైన విమర్శలు చేయగలరు కదా. గతంలో కూడా మనం చూసాం, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు ఒకసారి స్టేజ్ మీద ఉండగా రోజా దగ్గరకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టుగా తిట్టమంటున్నాడు, బాగా తిట్టమంటున్నాడు చంద్రబాబు నాయుడిని అని చెప్పేసి చెప్పడం కూడా మనం చూసాం. అంటే అంతలా తిట్టే నేత, అంతలాగా ఎదుటి పార్టీ వాళ్ళ మీద విరుచుకుపడే నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డికి రోజా మాత్రమే కనిపించారు. ఇప్పుడంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చారనుకోండి. సో ఈ మధ్యకాలంలో రోజా ప్రభావం కూడా కాస్త తగ్గిందని చెప్పొచ్చు. ఎందుకంటే శ్యామల వచ్చిన దగ్గర నుంచి రోజాకి కాస్త ఇంపార్టెన్స్ తగ్గినట్టుగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత రోజా పెద్దగా తెర మీదకి కనిపించకపోవటం, యాక్టివ్గా ఉండకపోవటం, అటు ఏవైతే కామెడీ షోస్ ఉంటాయో వాటికి సంబంధించి టీవీ షోస్ ఉంటాయో వాటిల్లో బిజీగా ఉండటం వల్ల రోజా ప్లేస్లోకి ఈ శ్యామల వచ్చేసి ఎమర్జ్ అయిపోయింది అని చెప్పేసి ఇంకొక టాక్ కూడా నడుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ రోజాకి ప్రస్తుతం నగరి నియోజకవర్గంలో బాగా ఎదురుదెబ్బ తగిలింది అని చెప్పొచ్చు. ఆ ఎదురుదెబ్బ ఎలాంటిది అని అంటే గనక ఎంపీపీ విజయలక్ష్మిని తప్పించాలని చూశారు రోజా. మరి ఎందుకు తప్పించాలని చూశారు, ఆ ప్లాన్ ఎందుకు వేశారు అనేది గనక పక్కన పెడితే, తప్పించాలి అనే క్రమంలో ఎంపీటీసీలతోటి గురువారం నాడు అవిశ్వాస తీర్మానానికి అర్జీ పెట్టించారు, ఆర్డీఓకి వినతి పత్రం ఇప్పించారు. మరి ఎంపీటీసీలే వచ్చేసి ఆరుగురు ఎంపీటీసీలు, మొత్తం ఆరుగురు ఎంపీటీసీలు గురువారం నాడు ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు రోజా సూచనల మేరకు. ఎందుకు? ఎంపీపీ విజయలక్ష్మిని తప్పించాలి అని చెప్పేసి. సో అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు ఆర్డీఓ మరి అవిశ్వాస తీర్మానానికి పిలుస్తారు కదా, ఓకే రండి సమావేశం పెట్టుకుందాం మాట్లాడదాం అని అన్నారు. మరి నలుగురు ఎంపీటీసీలు డుమ్మా కొట్టేశారు ఈ సమావేశానికి. డుమ్మా కొట్టడం వల్ల ఏమైంది? కోరం లేక అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. సో ఇది రోజా పరిస్థితి. అంటే నేను ఒక స్టార్ క్యాంపెయినర్ని, నేను ఒక సినిమాలో అంటే సినిమా ఇండస్ట్రీలో నన్ను మించిన వాళ్ళు లేరు అని భ్రమలో ఉండే రోజా, అలాగే రాజకీయాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకుండేంత ఇంపార్టెన్స్ ఇంకె ఇంకా ఎవరికీ ఉండదు అని అనుకుని భ్రమలో ఉండే రోజా ఇప్పుడు రియాలిటీని తెలుసుకునే సమయం దగ్గర పడిందని చెప్పాలి. ఎందుకంటే ఇదే పెద్ద నిదర్శనం. రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి లీడర్ని నేను నేను మాజీ మంత్రిని అని చెప్పేసి ఎప్పుడూ కూడా తనకి తాను చెప్పుకుంటూ ఉండే రోజా ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే కేవలం నియోజకవర్గ స్థాయిలో పావులు కదపలేని దీనాస్థి దీనాతి దీనస్థితికి పడిపోయారు రోజా. దీనాతి దీనస్థితి అని చెప్పాలి. అంటే ఒక ఎంపీపీని తొలగించలేకపోయింది రోజా అని చెప్పేసి కూడా విమర్శలు వస్తున్నాయి. సో దీన్ని బట్టి చూసుకుంటే రోజా ప్రా ప్రాభవం ఎంత పడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేది కూడా తెలుస్తుంది. సొంత పార్టీలోని ఎంపీటీసీలు తన మాట విని తన మాటని ఓకే అని చెప్పేసి ముందు ఆరుగురు ఎంపీటీసీలు ఆర్డీఓకి వినతి పత్రం ఇచ్చారు అవిశ్వాస తీర్మానం మీద. కానీ తీరా అవిశ్వాస తీర్మానం పెట్టబోయే ముందు నలుగురు గైర్హాజరైపోయారు. నలుగురు గైర్హాజరయ్యారు. అది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళు, రోజాకి ఎప్పుడూ దగ్గరగా ఉండేవాళ్ళు అని అని రోజా భావించేవాళ్ళు. సో వాళ్లే రోజా మాట వినలేదంటే ఇంకా ఎంపీపీ విజయలక్ష్మిని తొలగించడం అనేది రోజాకి దుస్సాధ్యం అని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇలాంటి ఎదురు దెబ్బలు తగిలినప్పుడే నాకు ఒక అంశం కూడా గుర్తొస్తుంది. గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చిందనే సామెత కూడా గుర్తొస్తుంది. సో ఎందుకు గుర్తొస్తుందయా అని చెప్పేసి అడిగితే నేను ఒక వివరం చెప్తాను మీకు. ఏంటంటే రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల టైంలో అందరికీ గుర్తుండే ఉంటుంది, మెగాస్టార్ చిరంజీవిని పట్టుకుని రోజా ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, చిరంజీవి సినిమాల్లో నెంబర్ వన్నే, అందులో కాదనడానికి కూడా ఎటువంటి సందేహం లేదు, అసలు కాదని చెప్పలేము. కానీ పాలిటిక్స్లో మాత్రం ఆయన ఎమడలేరు, ఆయన వల్ల కాదు, ఆయన మనస్తత్వానికి అది సెట్ అవ్వదు పాలిటిక్స్ అని చెప్పేసి చెప్పారు. పైగా ఆయన సినిమా ఫ్లాప్ అయిన విషయాన్ని, ఒకవేళ ఆయన చేసిన సినిమా ఫ్లాప్ అయితే ఆ ఫ్లాప్ అయిన విషయాన్ని అరవింద్ లాంటి వాళ్ళు ఆయన దగ్గరకు కూడా రానివ్వరు. మా అందరికీ ఆయన సినిమా ఫ్లాప్ అయిన విషయం నెక్స్ట్ డేనో టు the next డేనో తెలిస్తే చిరంజీవి గారికి తెలియడానికి ఒక ట్వంటీ డేస్ వరకు టైం పడుతుంది. ఆ విషయాన్ని ఆయన దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరిని కూడా ఆయనతో చెప్పొద్దు అని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ ఉంటారు అల్లు అరవింద్. ఎందుకంటే ఆయన మూడ్ పాడవుతుంది, ఆ ఇంపాక్ట్ నెక్స్ట్ సినిమా మీద పడుతుంది కాబట్టి సో ఆయన దగ్గరకు కూడా రానివ్వరు అని చెప్పేసి కామెంట్స్ చేశారు కొన్ని. అది యథార్థమా నిజమా అనేది పక్కన పెడితే ఇప్పుడు రోజా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎందుకంటే ఆవిడకి గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ తెలియటం లేదు, నగరి నియోజకవర్గంలో ఏమవుతుంది అనే విషయం ఆవిడకి అర్థం కావటం లేదు. ఎప్పుడు కూడా నగరి నియోజకవర్గంలో ఆవిడ ఏదైనా ఎలక్షన్ వస్తే తప్ప పర్యటించడం, నార్మల్గా అయితే ఆవిడ ఎప్పుడు పర్యటించడం అనేది మన కళ్ళకు కనపడదు.
కానీ మిగిలిన ఎమ్మెల్యేలు పార్టీలు వైసీపీలోని ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు కావచ్చు, జనసేనలో ఎమ్మెల్యేలు కావచ్చు, బీజేపీలో ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళంతా ఎలా ఉంటారంటే పార్టీలోని కార్యకర్తలకి నేతలకి అవసరమైనప్పుడు కొంత అందుబాటులో ఉంటారు. మొత్తం కార్యకర్తలందరికీ అందుబాటులో ఉండకపోయినా ఖచ్చితంగా నియోజకవర్గంలోని ప్రజలకి, అలాగే మిగతా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు వీళ్ళంతా ఎలాగైతే ఉంటారో నాయకులు, దిగు దిగువ శ్రేణి నాయకులు, వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు అలాగే మంత్రులు అందుబాటులో ఉంటారు. కానీ రోజా పరిస్థితి అలా కాదు. రోజా ఎప్పుడో కానీ నగరికి రారు. సో అలా రాకుండా దూరంగా ఎప్పుడు కూడా మనం చూస్తాం చూడండి, ఆవిడ ఎప్పుడు కూడా తిరుమల యాత్రలు చేస్తూ ఉంటారు. ఆవిడ మీద ఆరోపణలు కూడా ఉన్నాయి, తిరుమలలో టికెట్లు అమ్ముకున్నారని చెప్పేసి. సో ఆ విషయాన్ని పక్కన పెడితే, కాస్త ఆ వ్యవహారాన్ని పక్కన పెడితే, ఇప్పుడు రోజా మాత్రం నగరి నియోజకవర్గం మీద పట్టు కోల్పోయారు. ఆవిడకి గ్రౌండ్ రియాలిటీ తెలియటం లేదు అని చెప్పేసి అనిపిస్తోంది. పైగా ఆవిడ నేను రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాను, ఓసారి మంత్రి కూడా చేశానని గర్వంగా చెప్పుకుంటున్నారు. సో దీన్ని బట్టి చూస్తే ఆవిడేదో గాలివాటుగా ఎమ్మెల్యే అయ్యారు, రెండుసార్లు గెలిచారు, అలాగే మంత్రి కూడా ఏదో గాలివాటుగా వచ్చిందో లేకపోతే జగన్మోహన్ రెడ్డిని బెదిరిస్తే వచ్చిందంటే నేను పార్టీ మారతాను, నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే, నేను ఎప్పటి నుంచో పది పది సంవత్సరాల నుంచి పార్టీలో ఉంటున్నాను, పార్టీ పెట్టిన దగ్గర నుంచి నేను ఉంటున్నాను, నాకు న్యాయం జరగలేదని చెప్పి భయపెడితేనో బాధ పెడితేనో వచ్చింది తప్ప ఆవిడ టాలెంట్ చూసి ఇవ్వలేదు అని చెప్పేసి కొంతమంది కూడా వాదిస్తున్నారు. సో ఇదంతా పక్కన పెడితే గ్రౌండ్ రియాలిటీ అనేది రోజా మిస్ అయ్యారు అని చెప్పేసి కూడా తెలుస్తోంది. దీన్ని బట్టి ఇప్పుడు ఎంపీపీ విజయలక్ష్మి అవిశ్వాస తీర్మానాన్ని బట్టి గ్రౌండ్ రియాలిటీలో రోజా లేరు అని చెప్పేసి తెలుస్తుంది. పైగా గతంలో, ఇప్పుడు కూడా నేను మళ్ళీ అదే చెప్తున్నాను, గతంలో ఆవిడ రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారంటే గాలివాటుగానే అయ్యారని చెప్పుకోవచ్చు. మొదటిది రెండు వేల పద్నాలుగు గాలి ముద్ది ముద్దు కృష్ణమనాయుడు రాత బాగోకో లేకపోతే నగరి ప్రజల రాత బాగోకో ఆయన కేవలం ఐదారు వందల ఓట్లతో ఓడిపోయారు. ఆ ఐదారు వందల ఓట్ల మెజారిటీనే రోజాకి వచ్చింది, రోజా ఎమ్మెల్యే అయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గాలి వీచింది. ఆ గాలిలో రోజా గెలిచారు. గెలిచింది ఏమైనా ఒక పాతిక వేల ఓట్లో, ముప్పై వేల ఓట్లో, హీనపక్షం ఒక పదివేల ఓట్లతో గెలిచారా అంటే లేదు, కేవలం కేవలం రెండు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో ఆవిడ గెలిచి బయటపడ్డారు. సో ఇది గ్రౌండ్ రియాలిటీ రోజాకి తెలిసింది. సో కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే మనం ఒకళ్ళని ఒక మాట అంటున్నాము అంటే మనల్ని మనం చెక్ చేసుకోవాలి. మనం మన లోపల ఏం లోపం ఉంది, మనం అసలు కరెక్ట్గా ఉన్నామా లేదా, గ్రౌండ్ రియాలిటీలో మనం ఉన్నామా లేదా అని చెక్ చేసుకోవాలి. సో రోజా పాపం ఆ విషయంలో చెక్ చేసుకోకుండానే గతంలో అనేక ఆరోపణలు ఇలా ఎదుటి వారి మీద చేస్తూ వచ్చారు.
ఆవిడికి నోటి దూకుడు ఎక్కువ, నోటి దురుసు ఎక్కువ, మాట దురుసు పెచ్చు అని చెప్పేసి ఎప్పుడూ కూడా ఆవిడ మీద విమర్శలు వస్తున్నాయి కదా. అవి విమర్శలు కాదు, నిజమే. ఆవిడకి నోటి దురుసు ఎక్కువ కాబట్టే ఇలా సొంత పార్టీ నేతలకే దూరం అయ్యారు ఆవిడ. సొంత పార్టీలోని నేతల్ని దూరం చేద్దామంటే కొంతమందిని తప్పించి నాకు ఎదురు తిరిగిన వాళ్ళు అసలు పార్టీలోనే ఉండటానికి వీల్లేదు, తర్వాత సంగతి తర్వాత ఎన్నికల్లో గెలుస్తామా ఓడిపోతామా, ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగితే వాళ్లే వేస్తారులే అని చెప్పేసి ఒక భావనలో ఉంటారు. అంటే మొత్తం నియోజకవర్గం ప్రజలంతా డైరెక్ట్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే టు ప్రజలు అన్నట్టుగా ఉండరు. మధ్యలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు ఇంతమంది ఉంటారనే విషయాన్ని అంటే ఈ రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీని రోజా మిస్ అయ్యారు అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆ గ్రౌండ్ రియాలిటీ మిస్ అవటం వల్లనే సొంత పార్టీలోని ఎంపీటీసీలు కూడా రోజా మాటని ఖాతరు చేయని పరిస్థితి ఏర్పడింది. సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.